సాధారణంగా పొట్టిగా ఉండేవారు కూడా ఎత్తు పెరగాలని భావిస్తూ ఉంటారు. ఇందుకోసం అనేక చిట్కాలు పాటిస్తారు. కానీ యుక్త వయసు దాటాక ఎత్తు పెరగడం ఆగిపోతుంది. అయితే వయసు దాటిపోయినప్పటికీ కొందరు ఎత్తు పెరిగేందుకు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది అన్నిసార్లు సరైన ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. అందుకే ఎదుగుతున్న వయసులోనే తగిన జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారంలో కొన్ని మార్పులు చేసుకున్నట్లయితే ఎత్తు పెరిగే అవకాశం ఉంది. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే ఆహార పదార్థాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే కూరగాయల్లో బెండకాయ, ఎర్రముల్లంగి, గ్రీన్ బీన్స్ ఉన్నాయి. బెండకాయలో ఉండే విటమిన్లు, ఫైబరు, పిండి పదార్థాలు, నీరు, ఖనిజాలు అధికంగా ఉంటాయి. అంతేకాదు, బెండకాయ తింటే తెలివితేటలతో పాటు ఎత్తు పెరిగే అవకాశం ఉంది. గ్రీన్ బీన్స్లో ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్లు, పిండి పదార్థాలు పుష్కలంగా ఉన్నాయి. బీన్స్ను ఎక్కువగా తీసుకోవడం వలన ఎత్తు పెరిగే అవకాశం ఉంది. ఎర్ర ముల్లంగిని తరచూ తీసుకోవడం వల్ల ఎత్తు పెరుగుతారు. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే అద్భుతమైన ఆకుకూర బచ్చలి. ఇది ఎక్కువ దక్షిణాసియాలో లభిస్తుంది. ఇందులో ఉండే ఐరన్, కాల్షియం, ఫైబరు అధికంగా ఉన్నాయి. పచ్చి బఠానీలు రోజూ తీసుకోవడం వల్ల ఎత్తు పెరిగే అవకాశం ఉంటుంది. ఫైబర్, ప్రోటీన్స్, మినరల్స్ దీంట్లో అధికంగా ఉంటాయి. అలాగే రోజు ఒక గ్లాసు పాలు తాగడం వల్ల కూడా ఎత్తు పెరుగుతారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.